ఒక్కసారి ఆలోచించండు చాలా సార్లు చాలా మందికి అవకాశం ఇచ్చి ఒక్కసారి మీ బిడ్డలో ఇరవై ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి సమస్య మీద స్కూల్లో పనిచేసే స్ట్రావెంజర్ అని ఉంటారు మూడున్నర వేలకి స్కూల్ లో పోయి పొద్దుగా తీసి కేసీఆర్ అవతల వారేసిండు మూడున్నర వేల జీతం వాళ్ళకి గాళ్ల కోసం దుర్బాక్ ఎమ్మెల్యే నేను పోయి అసెంబ్లీలో స్ట్రాంజర్లను ఎందుకు తీసేస్తా నేను కొట్లాడి తప్ప మీ హరీష్ రావు మాట్లాడినే మామకు వ్యతిరేకంగా మీరు ఏది పెంచుకోండి అమ్మన్ ధర్నా చేస్తే ఆశా వర్కర్లు ధర్నా చేస్తే గ్రామ పంచాయతీ వర్కర్లు ధర్నా చేస్తే ఆఖరికి బీఆర్ వేరే కొను పర్మనెంట్ కొంతమంది రోడ్డు కొట్లాడి రఘునందన్ కొట్టారు ఉన్న రఘునందన్ మీరు హరీష్ రావు బాబాసాహెడ్ బిడ్డ దగ్గర మంచి కూర్చున్నారు అంత అయిపోయినాక ఇప్పుడు వచ్చి మళ్ళా కారు కోటేరి అంటుండి మా కోటే వేయకపోతే మీరు బతుకరు అంటుండు బతుకరా వస్తుందా ఊర్లలో నోట్ సామెత ఉంటది నేను చెప్తే మంచిగా ఉండదు ఏం సామెతది ఏం సామెతవా అయ్యో అత్త అమా సాగుతారా ఆగుతారా ఇలా చంద్రశేఖరరావు దిగిపోయిండు తెలంగాణ ఆగుతుందా తెలంగాణ నడతలేదా మనకి ఏమైనా ఇబ్బంది అవుతుందా కరెంటు కాడ ఇబ్బంది అవుతుంది కల్లాల గారు ఇబ్బంది అవుతుంది చంద్రశేఖర్ రావు ఓటు అయిపోలేదు ఇప్పుడు వచ్చినానికి పని చేయడానికి చాతదాకా అవుతుంది కల్లారైనయా అయినాయా ఇంకా కాలే కళ్యాణంలో ఒకటి రెండు చోట్ల అయినాయి అయిన కూడా ఐదు కిలోలు తరుగు తరుగుతిత్తూరు కళ్యాణంలోకి వచ్చిన ప్రతి ఒడ్ల గీలో కొనేది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఢిల్లీ ప్రభుత్వం తప్ప హరీష్ రావు రేవంత్ రెడ్డిలో రవంత్ రెడ్డిలో కాదు అందుకని ఒకసారి ఆలోచించండి మీ ప్రతి పనిలో మీ ప్రతి కష్టంలో మీ ఇంటి ముంగట వేసిన సిసి రోడ్ లో మీ ఇంటి ముంగట వచ్చినటువంటి హరితహారం చెట్టులో ఆర్టీకి అంత అయిపోయినా అందరినీ తీసుకుపోయి పెట్టే వైకుంఠ ధానానికి కూడా పైసలు ఇచ్చింది ఎవరంటే నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం తను ప్రచారం చేసుకుంటుంది ఎవరంటే హరీష్ రావు గారు గులాబీ రంగు దానికి ప్రచారం చేస్తారు ఒక గులాబీ రంగులోనే పెడతారు అవ స్మల్ అందరు అందరూ పెట్టరా ఊరందరికి అది ఒక గులాబీ రంగులకేనా కాదు కదా అంత భయం అన్నట్టు వాళ్ళకి దిగిపోతే మమ్మల్ని నీడ మరిచిపోతాడు మరిచిపోతే ఏ పాపం కాంగ్రెస్ వెళ్ళి పోటీ చేసిండు తమ్ముడు హరికృష్ణ తిరుగుతుండర్ల కొబ్బరికాయలు వడతాను కోరుతున్నారా మరి ఒక్క టిఆర్ఎస్ వాళ్ళు సప్పుడు చెత్తలేరు ఇప్పుడు చెత్తరా కాంగ్రెస్ అయిన హరికృష్ణ మూడున్నర కోట్లు నేను తెచ్చిన అని సిద్దిపేట మున్సిపాలిటీలో రోజు మూడు కొబ్బరికాయలు పెడుతుండే తమ్ముడు మరి మొత్తం హరీష్ రావే కదా ఒక్కడన్నా హ్యాపీండ బిఆర్ఎస్ వాళ్ళు సప్పుడు చెత్తరా అక్కడ ఇట్లా తీసి ఇట్లా ఉక్కితే ఉక్కినట్టు ఉన్నారు ఒక్కొక్కరు ఉన్నారా కుక్కిన ప్రేమ లేక కలిసే తుడు కూడా మాట్లాడుతున్నాడు ఇలా అంటే హరీష్ రావు మీద ప్రేమ లేదా లేదు అదంతా బలవంతం సంసారం చుట్టూ అని పెట్టి ఏం చేస్తాను ఏం సైడ్ ఏం సైడ్ ఏం నడుస్తుంది రాజు కిరాణం రేపటి నుంచి ఉండాలని ఉందా లేదా అంటే రాజు ఏం చేస్తాడు పాపం హరీషంగా జిందాబాద్ అంటాడు ఏం ఏమన్నాడు అటు ఒకరు ఇట్లా మనవాడు ఏం చేయాలి సారు పోలీసు వాళ్ళని తొలిస్తాడు లేకపోతే పొత్తుకి అంటాడు ఇది మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం అందుకని ధైర్యం మాట్లాడి చంద్రశేఖర్ రావుకో భయపట్టాల్సిన అవసరం లేదు కాంగ్రెస్ పార్టీ పునర్ పేరు చేస్తున్న రాజకీయాన్ని దయచేసి తిప్పికొట్టాలని మీ అందరికి కూడా సవినీయంగా వేడుకుంటూ ఇంత వేరే రెండలో ఇంత గొప్పగా స్వాగతం కలికినటువంటి మా నూరు మండల వివిధ గ్రామాల నుంచి కనిపించినటువంటి మా అన్నదమ్ములకి ఇంత గొప్పగా స్వాగతం పలికినటువంటి మా ననూరు మండల కేంద్రానికి సంబంధించినటువంటి అక్క కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్సుం తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను జై హింద్ జై మహారత్